స్వామిజీ ప్రాణాయామం ఇది ఎక్కువ కాలం జీవించే అవకాశం పూర్వీకులు చెప్పిన లెక్క హండ్రెడ్ రెస్పిరేషన్ ఇరవై ఒక్క వేల ఆరు వందల హంస జపం సాధారణంగా ఎవడో చేసేస్తాను ఇన్వాల్ అప్పుడు ఆ ఊపిరితిత్తులు ఇంతే ఇంతే పని చేస్తుంది ఇటు తీసుకుంటున్నా ఇట్లా వదిలేస్తా మనకు ఊపిరితిత్తులు ఇంత పని చేసే దాంట్లో టెన్త్ కాదు కదా వన్ పర్సెంట్ తీసుకుంటున్నాం వదులుతున్నాం తీసుకున్న గాలిని యూటిలైజ్ చేసుకోవడం లేదు ఉపయోగించుకోవడం ఆ దానికి ప్రత్యేకంగా ఈ పూరక కుంభక రేచకాలు అనే ప్రాణాయామ వ్యవస్థ పెద్దవాళ్ళు పెట్టారు కంపూర్ణంగా ఊపిరితిత్తులు నిండేంతగా దీర్ఘంగా శ్వాస తీసుకొని ముక్కులు మూసేస్తాం ఓకే ఆ తర్వాత బలవంతంగా ఆ గాలిని మింగుతున్న ఫీలింగ్ చేసి కడుపులో కూడా గాలి పోతుంది అని చెప్పి మళ్ళీ ఒకసారి ముక్కులు ఓపెన్ చేసి ఇంకొంచెం తీసుకుంటాం అంత గాలి తీసుకొని మన కెపాసిటీని బట్టి థర్టీ సెకండ్ ఫార్టీ సెకండ్స్తో ఆరంభించి నెలలు సంవత్సరాలు గడిచేసరికి టూ మినిట్స్ టూ అండ్ హాఫ్ మినిట్స్ వరకు ఆ కుంభకంలో ఉంచినప్పుడు తీసుకున్న గాలి మొత్తం యూటిలైజ్ అయ్యి కణాలు ఇడిచిన కార్బన్ డైఆక్సైడ్ అంతా వచ్చి బయటకు వచ్చేస్తుంది అది రేచకం ఈ విధంగా చేయడంలో మనకు శాస్త్రజ్ఞులు మన ఆ పూర్వీక శాస్త్రజ్ఞులు చెప్పింది ఇడా పింగళ అనేది సూర్య చంద్ర నాడులు ఒక ముక్కు ద్వారా చల్లని గాలి వాడీలోకి వస్తుంది ఒక ముక్కు ద్వారా వేడి శరీరంలో శీతోష్ణాలు సమస్తలో ఉండి ఆ రెండింటిని నియంత్రించగలిగినప్పుడు వాయువు ఈ రెండు ముక్కులలో కాకుండా మనకున్న డెబ్బై రెండు వేల నాడులలో పదకొండు నాడులు ముఖ్యం కండ్లకు పోయేది చెవులకు పోయేది ముక్కులకు పోయేది ఇవన్నీ కాకుండా ఈ పదకొండింట్లో మళ్ళీ సుషుమ్న అనేది మూలాధార చక్రం నుంచి సహస్రం వరకు కనెక్టివిటీ కలిగిన ఒకే ఒక్క నాడు మిగతాది కొన్ని చోట్ల వచ్చి కట్ చోట్ల వచ్చి కట్ అయిపోతాయి ఇది అఖండంగా మూలాధారం నుంచి అక్కడ దాకా వస్తుంది దాని లోపలికి గాలి ప్రవేశం చేసినప్పుడు అక్కడ జరిగే సంచలనం మనిషికి దీర్ఘాయుష్యం అసలు ఈ ప్రాణాయామం చేస్తేనే దీర్ఘాయుష్యం కారణం మామూలు మనిషి ఒక నిమిషంలో పదహైదు రెస్పిరేషన్లు తీసుకుంటే నేను నిమిషం సేపు గాలిని బంధించగలిగినాను అంటే నాకు పదహైదు రెస్పిరేషన్లు సేవుడు కదా ఇట్ ఇన్ మై బ్యాంక్ అకౌంట్ ఒక్క ప్రాణాయామంలో నేను పదైదు ఊపిరి పెట్టుకుంటే ఒక గంట సేపు చేస్తే అంటే అరవై నిమిషాలు అరవై నిమిషాలు ఇంటూ పదహైదు తొమ్మిది వందల వాయువులు ఒక పది పదకొండు దినాలు చేస్తే తొమ్మిది వేలు ఇరవై ఒక్క వేలు వచ్చేదానికి ఒక పది రోజులు ఒక్క నిమిషం చేస్తే పది దినాల తర్వాత నాకు ఒక్క దినం ఆయుష్ పెరిగింది ఇట్ ఈస్ మై హెడ్స్ సో అదే నేను రెండు రెండు నిమిషాలు చేస్తే ఐదు రోజుల్లోనే నాకు ఒక్క రోజు ఆయు పెరిగింది అది తరగ ఓకే ప్రాణాయామంలో అది రాసి ఇంకా ఈ ప్రాణాయాన్ని ఇంకా బాగా డెవలప్ చేసుకొని ఇడా పింగళలో కాకుండా సుషుమ్నలోకి ప్రవేశం చేస్తూ ఎక్కిస్తూ ఆడిస్తూ ఉన్నప్పుడు ఏదో ఒక దినం మన అదృష్టము ఆ గురు కటాక్షము దైవానుగ్రహము ఉండి ఆ గాలి కుండలిని ఓకే ఒక్కసారి కుండలిని ప్రేరణ చేసినాక ఈ ఆత్మతత్వం ఏం సృష్టి రహస్యమేం పరమాత్మ ఏం నేను ఏమన్న సంగతి వాడికే తెలిసిపోతుంది ఇంకా అది బయటికి ఆనంద స్థితిలోకి వాడు ఉంటాడు సాధకుడు ఇది మామూలు వాళ్ళకి సాధ్యపడుతుందా స్వామిజీ ఎవరికైనా పశు కూడా దేవుడు ఆ కుండలిని శక్తి ఇచ్చాడు ఇప్పుడు ఈ మా ఫిజికల్ బాడీ తయారీలో మెదడు చేతులు కాళ్ళు రెక్కలు ఇంటర్నల్ ఆర్గాన్స్ గుండె ఊపిరితిత్తులు అని మీకు ఫిజికల్ గా ఎట్లా కనపడుతున్నాయో కనపడని అంగాలు షట్ చక్రాలు అనేటివి నాడులు అనేటివి అవి విశ్వశక్తి ప్రసారకాలు నరాలలో రక్త ప్రసరణ ఆక్సిడైజేషన్ ఇది జరుగుతుంది అవును మన వాళ్ళు ఈ రెండు రకాలుగా చూశారు అది వ్యవహారం ఓకే అక్కడ తేడాను గమనించి వాళ్ళు ఆ సాధనలు చేస్తారు మాకు కనపడదు అది లేదు అనుకుని వాళ్ళ లోకం ఈ లోకమే ఈ జన్మే శాశ్వతం అనుకునేది వాళ్ళ సిద్ధాంతం మనకు జన్మలు ఉన్నాయి అన్నది మన సిద్ధాంతం ఇప్పుడు చాలా మంది ధ్యానం చేయాలనుకుంటారు కానీ మనసుని నియంత్రించుకోలేకపోతుంటారు ఏకాగ్రత లోపిస్తూ ఉంటుంది రకరకాల ఆలోచనలు కదులుతా ఉంటాయి ఎలా నియంత్రించుకోగలుగుతారు స్వామిజీ మనసుకు ఒక్క డ్యూటీ అప్ప చెప్తే పాపం మనసు ఏం చేస్తుంది గమ్మన ఉన్నప్పుడు నూట పన్నెండు ఆలోచనలు చేస్తాను ఇప్పుడు మీరు కుట్టు పని చేస్తారు మిషన్ మీద కూర్చున్నారు మీ కుట్టు పని తెలుసు ఇన్వాలంటరీగా మీరు ఆ బట్ట అక్కడ పెడతారు ఎట్లా పొడి చేయాలో చేస్తారు కాళ్ళు కదుపుతూ ఉంటారు కుట్టు మిషన్ నడుస్తుంటుంది కళ్ళతో చూస్తుంటారు కుట్టుపోతుందా లేదా పోతుంది ఇదంతా వచ్చింది ఒక ప్రాక్టీస్ ఒక దినంలో రాలేదు రాదు సో అక్కడ మీరు మనసంతా ఎక్కడ పెట్టారు కుట్టు లైన్ గా పోతుందా లేదా అనే దాన్ని ఇంకోటి ముగ్గులు వేస్తారు బయట మీరు ఐదు చుక్కలు ఇట్లా పెట్టాలా మూడు ఇట్లా పెట్టాలా ప్లాన్ ఆ ఈ ఒక్క లైన్తో అన్నిటినీ తిప్పి ఇట్ట తిప్పి ఇక్కడికి తీసుకుని వస్తారు మీ ఆంధ్రాలో రథం ముగ్గు అని వేస్తారు అన్ని చుక్కలను ఒక్క లైన్తో కలుపుతారు సో అక్కడ వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా ఎక్కడుంది నేర్చుకున్నప్పటి నుంచి ఎట్ట తిప్పారు కళ్ళు ఎట్ట పోతుంటాయి చెయ్యి ఎట్ట వెళ్ళిపోతా ఉంటుంది సో ఈ కాన్సన్ట్రేషన్ మీద అక్కడ పెట్టారు అట్లే మనం ఒక్క దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టినప్పుడు మనసు ఆ టైంలో మీకు రెండో ఆలోచన ఏముంది ముగ్గు వేస్తున్నప్పుడు లేదు మా అట్లా అన్నాడు మా కొడుకు ఇక్కడ పోయినాడు ఇవన్నీ ఆ టైంలో లేదు టిఫిన్ చేయాలా అది ఏ నథింగ్ సో అక్కడ ఐడియల్ అయిపోయింది సో ఒక్క పర్టికులర్ డ్యూటీ మనసుకు అప్పజెప్పతే ఆ మనసు అదే చేస్తుంది అందుకే మనం పూర్వీకులు ఒక తమాషా ఎగ్జాంపుల్ చెప్తారు ఎవరో ఒక ఆయన తపస్సు చేశాడు దేవుడు ప్రత్యక్షం అయితే నా అన్ని పనులు చూసుకునేదానికి ఒక సెక్రటరీని నాకు అపాయింట్ వాడు దేవుడే అయితే వాడు ఇట్లాంటి వారు అడిగాడు అది కూడా నేను చెప్పంగానే చేసేయాలన్నాడు డైంజర్ రా నువ్వు ఎప్పుడు దానికి పనులు చెప్పలేవు అది పనులు చెప్పకపోతే నీకే వస్తుంది అని నో ప్రాబ్లం నేను ఎప్పుడు పనులు చెప్తాను దానికి అన్న ఆ దేవు ప్రక్షేపమైంది నాకు ఒక అంతస్తులు బిల్డింగ్ కట్టు అన్నాడు ఆరు అంతస్తులు బిల్డింగ్ కట్టేదానికి రెండు మూడు ఏళ్ళు అవుతుంది అని వీడనుకున్నాను అది హాం పట్టు అని బిల్డింగ్ తయారైపోయింది మా రాజు ఇంకేం పని అని కుక్కర్ కావాలా ఫ్రిడ్జ్ కావాలా బెడ్ కావాలా ఏసీ కావాలా వీడి ఇట్లా అడుగుతాడు అక్కడ అక్కడ అన్ని వచ్చేస్తాడు ఇంక ఏం అడిగేదానికి లేకుండా పోయింది ఇంకా దానికి పని చెప్పకపోతే వీడి పని పడుతుంది అంతే అప్పుడు వాడు గురువు దగ్గరికి పోయినాడు మహారాజ్ బుద్ధి లేక నేను ఇట్లాంటి వరం అడిగినాను ఇది ఇట్లా చేస్తుంది అనుకోలేదు వాటా మాట్లాడు కేకర్ణామాయ అరే ఉస్బూత్కు ఇతర లేక ఆ దేహాన్ని ఎక్కడికి తే అన్నాడు అది వచ్చింది మా గురువు చెప్పిన పని చేయను దానికి కమాండ్ ఇవ్వ అవి ఇంకోటి మాట ఇందు వీడి మాట వినాలి కదా వీడు చెప్పినాడు మా గురువు చెప్పినట్టు చేయ ఓకే మహారాజ్ గురు మహారాజ్ ఏం చేయమంటారు అక్కడ ఒక తాటి చెట్టు ఉండేది దాన్ని ఎక్కువ దిగు అన్నాడు అది ఈ రోజుకు ఎక్కి దిగుతానే ఉంది సో టెక్నిక్ అవును అట్లా ఇదే దృష్టి మనం ధ్యాస నేను చెట్టు ఎక్కుతున్నాను ఈ చెట్టు ఈ చెట్టులోకి శ్వాస ఎక్కి దిగుతా ఉంది దాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటే మీ మనసుకు ఇప్పుడు ఇంకా అదే డ్యూటీ అవును అవును దానికి రెండో డ్యూటీ లేదు ఆ దేయానికి రెండో డ్యూటీ మనస్సుకు రెండో డ్యూటీ లేదు ఈ ఎక్కి దిగడం గమనించడం అదే ప్రాణాయామ ప్రక్రియలో కూడా దాన్ని మంత్రంతో జోడించి చేస్తే ఇంకా శక్తివంతం మన బాడీలోని కణ కణము ఒకానొక దినానికి ఈ మాంసపిండం మంత్రపిండం కాగలుగుతుంది మంత్రంతో అనుసంధానం ఓకే మంత్రాలు చదవలేని వాళ్ళు ఉంటారు మాకు మంత్రాలు ఇష్టం లేదు మేము మతం కాదు అనేవాళ్ళు మంత్రం ఎవరికి వాళ్ళు చెప్పుకోవాలా స్వామి ఉపదేశం తీసుకోవాలా గురువుల దగ్గర అందుకే గురువు అవసరం గురు బినా విద్యా నహి అని కొన్నాళ్ళు ఆయన దగ్గర శిష్యరికం చేసినప్పుడు వీడు దేనికి షూటబుల్ ఇచ్చే విద్యను వీడు సద్వినియోగం చేస్తాడా దుండు చేస్తాడా అందుకే పాత కాలంలో కొన్నాళ్ళు నా దగ్గర సేవ చేయి అంటారు మన మెంటాలిటీ ఓకే వాడు సిడ్పిడా అయితే గనక నేనేం నీ దగ్గర సేవ చేసేది నాకు ఇంత పైసా ఉంది అంటాడు ఆ వినయత ముందు మనిషిలో ఉండాలి ఆయన దగ్గర ఈ పని చేస్తే నాకు మంచి జరుగుతుంది అనే విశ్వాసం ఉండాలి ఈ రెండు ఉన్నప్పుడు ఆ గురువు గాడిదను చూపించి ఇది దేవుడు దీని పూజ చేయాలంటే చేసినప్పుడు ఆ గాడిదలోనే నీకు దేవుడు కనపడుతుంది పైలా విశ్వాసప్రదం సోపానం విశ్వాసం అనేది అన్నిటికీ మించిన శక్తి ఓకే వన్ ఇక్కడ ఒకటి అచీవ్ చేయాలా అనుకున్నప్పుడు దాని మీద నేను చేయగలనా లేదా ముందే డిసిషన్ చేసుకోండి గురువు మంత్రం ఇచ్చాడు ఈ అనుష్ఠానం ఇట్లా చేయాలా రోజు లేచి ఈ అగ్ని తర్పణాలు చేయాలా ఇవన్నీ నేను చేయగలనా లేదా అనుకున్నప్పుడు గురుదేవా ఇవ్వండి అన్న ఆ మంత్రం తీసేసుకున్నాను నేను చేసుకోలేదు చేయాల్సింది ఇట్లా చేయకపోయినప్పుడు ఏం ఫలితం సైకిల్ మోటార్ మీ దగ్గర ఉంది దానికి పెట్రోల్ పోసేది పని ఉంది కదా పెట్రోల్ పోకుండా నేను కొనుక్కున్నాను లక్ష పెట్టి పోవాలా ఇది పంటే ఎట్లా పోతుంది పెట్రోల్ పోయాలా అప్పుడప్పుడు దానికి ఏదో ఆయిల్ పోయాలా రిపేర్ మైనర్ రిపేర్స్ చూసుకోవాలా అప్పుడు ఆ పోతుంది లైక్ ది సేమ్ ఒక సిస్టమ్ ప్రాసెస్ అని గురువు చెప్పినప్పుడు ఆ ప్రాసెస్ అంతా చేస్తున్నప్పుడు అది మిమ్మల్ని ఉద్ధరిస్తుంది